హలో అండి, welcome back to our channel All Round Clock. నేనండి మీ సౌమ్య. ఇవాల్టి వీడియోలో అయితే పచ్చి అరటికాయతో పల్యం చేయబోతున్నాను. మన ఆంధ్ర భోజనంలో స్టీమ్డ్ రైస్తో పాటు పప్పుచారు, అందులోకి కాంబినేషన్ వేపుడు, కారం పొడి ఇలాంటివి వేసుకొని తింటుంటాం కాబట్టి ప్రతిరోజు మనకి ఏదో ఒక వేపుడు వండుకుంటూనే ఉంటాం. ఈ వేపుడు ప్రిపేర్ చేసుకోవడం కోసం ఫస్ట్ అరటి పండ్లను తీసుకొని బాగా కడగాలి. ఒక గిన్నెలో నీరు, ఉప్పు, పసుపు వేసుకొని ఆ ఉప్పు పసుపు వేసిన గిన్నెలోకి అరటి పండ్లను పీల్ చేసి క్యూబ్స్ లాగా కట్ చేసుకొని ఆ నీటిలో వేయాలి. వేసి కొద్దిసేపు కడిగిన తర్వాత ఒక కడాయి తీసుకొని ఈ నీటితో సహా అరటి పండు ముక్కలని కూడా మనము ఆ కడాయిలోకి వేసేసి ఒక పది నిమిషాల పాటు ఉడికించాలి. ఉడికించిన తర్వాత మనము ఫిల్టర్ చేసుకోవాలి. స్ట్రెయిన్ చేసుకొని గిన్నెలో పక్కన పెట్టుకొని తర్వాత ఒక కడాయి తీసుకొని ప్యాన్ వేడైన తర్వాత నూనె వేయాలి. నూనె వేడైన తర్వాత అందులోకి ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, పచ్చిశనగపప్పు, ఇంగువ, కట్ చేసుకున్న పచ్చిమిర్చి చీలికలు, అలాగే కరివేపాకు వీటన్నింటినీ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. మనం అన్ని తాలింపులు వేసేలాగానే అలా ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అయిన తర్వాత మనము కట్ చేసుకొని ఉడికించుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ అరటి పండు క్యూబ్స్ని ఇందులోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులోకి వేసుకొని బాగా కలిపిన తర్వాత కావాలంటే ఇంకొద్దిగా పసుపును కూడా వేసుకోవచ్చు. మనం ఫస్టే పసుపుని ఎందుకు వేసామంటే కత్తిరించిన కూరగాయల్లో ఉండే జిగుటును వదిలించుకోవడానికి వేసాం కాబట్టి. ఇప్పుడు కావాలంటే పసుపు కలర్లోనే ఉంది కాబట్టి మనకి కావాలంటే కొద్దిగా వేసుకోవచ్చు, వేసుకోకపోయినా పర్వాలేదు. ఎంతో చక్కగా చేసుకోవచ్చండి. పచ్చి అరటికాయ ముక్కలతో తక్కువ నూనెనే ఉపయోగించే ఈ అరటి పండ్లతో ఫ్రై అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా ఫ్రై అవ్వగానే మనకి రుచికి తగినంత ఉప్పు వేసి అలాగే ధనియా పౌడర్ కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇంకా ఎక్కువ మసాలాలే అవసరం లేదండి, ఇంతటితోనే చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ అరటి పండుతో వేపుడైతే చాలా చక్కగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. ఇప్పుడు ఆల్మోస్ట్ కుక్ అయింది కాబట్టి ఇందులోకి నేనైతే కొద్దిగా పచ్చి కొబ్బరి అలాగే కొత్తిమీరను కూడా యాడ్ చేస్తున్నాను. చిన్నగా చాప్ చేసిన కొత్తిమీర.
చాలా చక్కగా ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి ఈ వేపుడు. ఈ వేపుడు తక్కువ నూనెతోనే చేసుకోవచ్చు. ఇది అన్నం పప్పు చేసినప్పుడు మనకి సైడ్ డిష్గాను బాగుంటుంది. చపాతీల్లోకి, పరోటాల్లోకి, దోశల్లోకి కూడా తినొచ్చు. ఇంత చక్కనైన పచ్చి అరటికాయ వేపుడు మీకు నచ్చినట్లయితే ఇంకెందుకు ఆలస్యం, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే ఇంకా కమెంట్ ద్వారా తెలియజేయండి. నెక్స్ట్ ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తుంటాను. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే పూర్తి వీడియో చూసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ ద్వారా మీకు వస్తుంది.